బాలు విషయంలో మీనా ఎప్పుడో తన మనసును మార్చుకొని భర్తగా అంగీకరించి ప్రేమను పెంచుకుంటూ ఉంది. కానీ బాలు మాత్రం మనసులో ప్రేమున్నా కూడా బయటపడడం లేదు. అయితే ఊరు వెళ్ళినప్పటి నుంచి బాలులో చాలా మార్పులే జరుగుతున్నాయి. ఇక మీనా స్నానం చేయిస్తూ ఉంది కదా బాలుకి, నలుగు పెట్టి నూనె పెట్టి, అయితే చక్కగా ఒక్క మాట కూడా మాట్లాడకుండా స్నానం చేయించుకుంటాడు చిన్న పిల్లల్లాగా. మీనా కూడా అలాగే తన భర్త తన సొంతం అన్నట్టుగా స్నానం చేయిస్తూ ఉంటుంది. ఆ సీన్ చూసిన బామ్మగారు అయితే మురిసిపోతూ ఉంటారు వాళ్ళిద్దరిని చూసి. అయితే మీనాకి ఒక డౌట్ వస్తుంది, బామ్మ అమ్మమ్మ మీ దగ్గర ఆయన చిన్న పిల్లల్లా మారిపోతారు ఎందుకని, ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడు కానీ మీ దగ్గర మాత్రం చాలా చిన్న పిల్లల్లాగా మాట్లాడుతూ ఉంటాడు అంటే, మనం ఎంత ప్రేమ చూపిస్తే వాళ్ళు అంతలాగా ఉండిపోతారమ్మా, అంటే చిన్నపిల్లలాగా ఉంటే మనం ఇంకా ఎక్కువ ప్రేమ చూపిస్తామని ఎక్కువ ప్రేమను కోరుకుంటారు, నువ్వు కూడా నీ ప్రేమను చూపించు, వాడు నీ దగ్గర ఎలా ఉంటాడో చూడు అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇద్దరు చక్కగా ఉగాదికి అన్నట్టు రెడీ అయ్యి బాలు కూడా మంచి పట్టు వస్త్రాలు ధరించి వస్తాడు. ఇక మీనాని బాలుని చూసిన షీలా డార్లింగ్ అయితే మురిసిపోతుంది. చూడు చక్కని జంటలాగున్నారు, మీ కడుపున ఏదో ఒక కాయో పండో పుడితే నేను వాళ్ళని చూసుకుంటూ ఉండిపోతాను, నాకు అదృష్టాన్ని ఇవ్వురా బాలు అంటూ చెప్తూ ఉంటే ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూ ఉంటావు అన్నట్టు బాలు తిడుతూ ఉంటాడు వాళ్ళ నాన్నమ్మని. అయితే మీనా చక్కగా దీపం పెట్టి ఇక కర్పూర హారతులు అయితే ఇచ్చి బాలుకు కూడా ఇస్తుంది. ఇక ఆ తర్వాత ఉగాది పచ్చడి కూడా తింటారు. ఇక అంద బామ్మ ఈ ఉగాది పచ్చడిలాగే నాలో అన్ని రకాల క్యారెక్టర్స్ ఉన్నాయి అమ్మక అలా అందరి క్యారెక్టర్స్ చెప్పి మీనా గురించి మాత్రం చెప్పడు. ఇక మీనా చెప్పకపోయేసరికి వాళ్ళ ఇంట్లో ఒక ఆమె ఉంది కదా, ఆమె ఏమో మీ భార్య గురించి చెప్పలేదు ఏమి అంటే ఇక మీనా కోపంతో గుడ్లూరిమి చూస్తుందని, ఈ పచ్చడి ఎంత అద్భుతంగా ఉందో అంతే అద్భుతం నా భార్య అని చెప్పగానే మీనా చాలా సిగ్గుపడిపోతుంది పాపం. ఏ భార్యకైనా బయట వాళ్ళ పొగడతల కన్నా భర్త ఒక్క పొగడత చేశాడంటే చాలు పొంగిపోతుంది. అలానే బాలు విషయంలో కూడా మీనా ఉప్పొంగిపోతూ ఉంటుంది.